Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Telephone tapping case Telangana, ఈ కేసులో ఇప్పటికే కేటీఆర్ దాకా నోటీసులు వెళ్ళే, రేపు మాపు కేసీఆర్ కూడా నోటీసులు వెళ్ళి ఆయన్ని విచారిస్తారు అనేటువంటి మాట వచ్చిన తర్వాత అనేకం వచ్చాయి. ఈ మధ్యలోనే సంతోష్ కుమార్ ఆయనకి సం ఆయన్ని కూడా విచారించారు దాదాపు ఏడు గంటల పాటు. అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ప్రభాకర్ రావుని సిట్ చీఫ్కి నియమించింది ఎవరు, ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ కనుక్కున్నారంటూ వార్తలు బయటకు వచ్చాయి. సరే, అదంతా పక్కన పెడితే దీని మీద కవిత ఎటువంటి రాజకీయం ప్లే చేస్తుంది అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఇక్కడ. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ అనేటువంటి స్టేట్మెంట్ని ఇప్పటికీ బీఆర్ఎస్ నేతలు అందరూ కూడా ఇచ్చుకుంటూ వస్తారు. ఇన్ఫ్యాక్ట్ కవిత కూడా అదే స్టేట్మెంట్ ముందు నుంచి చెప్తూ వచ్చారు, తెలంగాణ అంటేనే కేసీఆర్ అని. మరి అలాంటిది పదేళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్కి తెలియకుండానే చాలా పనులు జరిగిపోయాయా? కేవలం ఆయన నిమిత్త మాత్రుడా, అంటే అమాయకుడా? ఆయన ఏమైనా అమాయకుడా? కేవలం కూర్చొని ఆయన సీట్లో, లేదంటే కట్టించుకున్నటువంటి రాజసౌధం, సెక్రటేరియట్ ఆఘమేఘాల మీద కూల్చి కట్టించుకున్నటువంటి రాజసౌధంలో ఆయనకంటూ స్పెసిఫిక్గా ప్యాలెస్ లాగా పైన డోమ్లు ఇవన్నీ పెట్టుకొని ఒక పెద్ద కాన్ఫరెన్స్ రూము, ఆయనకి ముఖ్యమంత్రికి మాత్రమే సెపరేట్గా ఒక క్యాబిన్ లాగా మంచిగా పెట్టుకొని అక్కడే ఉండి ఏదో పనులు చేసుకుందానులే, నాకు మిగతా వాడిని ఎలాగో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నేను ఇక్కడ చేసేది ఏం లేదు, నిమిత్త మాత్రం అనేటువంటి విధంగానే ఆయన పాలన సాగింది అనుకోవాలా? కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, సంతోష్ రావు అయినా, లేదంటే జగదీష్ జగదీష్ రెడ్డి అయినా, ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా అసలు కేసీఆర్కి తెలియకుండానే మొత్తం పనులన్నీ చేశారా? అది కూడా క్యాబినెట్ నిర్ణయాలన్నీ వాళ్ళే తీసుకున్నారా? మేబీ ఫోన్ ట్యాపింగ్ అనేది క్యాబినెట్లోకి రాకపోయి ఉండొచ్చు. కాకపోతే as a chief minister of Telangana ఆ రోజు నిర్ణయాధికారం అంతా కూడా ఈయన చేతిలో ఉంది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఆయన ఊ కొడితేనే కదా జరగాల్సింది. మరి అలాంటి కేసీఆర్కి అసలు ఏమీ తెలియదు, మొత్తం అంతా కూడా వాళ్ళే చేశారు. సంతోష్ రావు కేసీఆర్కి మొత్తం అన్నీ ఆయనే, అసలు మొత్తం అన్నీ ఆయనే చేశారు. ఆఖరికి కేసీఆర్ అన్నం తింటున్నాడా, కేసీఆర్ జొన్న రొట్టె తింటున్నాడా, కేసీఆర్ ఏం చేస్తున్నాడు, ఏ కూర తింటున్నాడు, పప్పు వేసుకున్నాడా, నెయ్యి వేసుకున్నాడా, కారం వేసుకున్నాడా, అన్ని విషయాలు కూడా అందరికీ చెప్పేది సంతోష్ రావే అనేటువంటి వ్యాఖ్య కూడా కే కవిత చేయడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎవరైనా అసలు కేసీఆర్ని ఓవర్ షాడో చేసేసి మొత్తం అంతా నేనే అని చూపించుకోగలుగుతారా? ఆ పదేళ్లలో జరగలేదు. మేబీ ఆ తర్వాత కేటీఆర్ ఓటమి తర్వాత ఏమైనా చేసి ఉండొచ్చేమో కానీ బిఫోర్ that అయితే ఏం చేయలేదు అన్నటువంటి వాస్తవం అయితే అందరికీ తెలిసినటువంటిదే. ముఖ్యమంత్రికి తెలియకుండా ఏం జరగదు అనేది. అలాంటిది వాళ్ళందరూ కలిసి నన్ను దూరం చేశారు, నన్ను దూరం పెట్టించేశారు, నా తండ్రి అమాయకుడు, ఆయనకి ఏమీ తెలియదు, ఆయన నిమిత్త మాత్రుడు, ఏ కేసు విషయం తీసుకున్నా కాళేశ్వరం కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, గొర్రెల స్కామ్ కానివ్వండి, ఏదైనా సరే అసలు కేసీఆర్కి తెలియనే తెలియదు, సంబంధం లేనే లేదు, మొత్తం అన్నింటికీ కూడా హరీష్ రావు, సంతోష్ రావు వీళ్లే కారణం, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పార్టీ నన్ను ఒంటరి చేయడానికి కూడా వీళ్లే కారణం, వీళ్లే చేశారంతా, అసలు ఏమీ చెయ్యలేదు అసలు నాన్న ఏమీ చేయలేదు అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చేస్తుంది ఆవిడ. రేపు మరి పిలిచిన తర్వాత ఆయన అడిగేటువంటి ప్రశ్నలు ఆయన అడుగుతారు, సమాధానాలు టాలీ అవ్వకపోతే ఎవరెవరు ఏం చెప్పారనేది చూసి ఎవరెవరు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు స్టోరీలు చెప్పారనుకుంటే కేసు బుక్ చేస్తే అరెస్ట్ అవ్వక తప్పదు. సో ఇక్కడ అసలు పాయింట్ ఏమొస్తుందంటే కేసీఆర్ కేవలం నిమిత్త మాత్రుడు, అంటే అమాయకుడు మాత్రమే, ఆయనకి ఏమీ తెలియదు అని చెప్పి Kavitha statement ఇవ్వడం అంటే ఇది ఏ రకమైనటువంటి రాజకీయం అనుకోవాలి, లేదు రాజకీయ ఎత్తుగడ అని భావించాలి? చూద్దాం మరి కేసీఆర్ వీళ్ళ మీద చేసినటువంటి ఆరోపణలను ఏమైనా యాక్సెప్ట్ చేస్తారా, లేదు కేటీఆర్ ఏమైనా స్పందిస్తారా? ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేటువంటిది కేవలం డైవర్షన్ పాలిటిక్సే అని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు మరి దాంట్లో ఇరుక్కున్నటువంటి వీళ్ళు చెప్పాల్సినటువంటి సమాధానాలు చెప్పారా లేదా? సిట్ వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. అలాగే కేసీఆర్ అమాయకుడు అంటున్నటువంటి కవిత వ్యాఖ్యలు, దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.